హాయ్, నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jessie cooking recipes. ఈరోజు నేను నెత్తళ్ళతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నెత్తళ్ళని బాగా వేడి నీటిలో ఒకసారి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఇవి 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను తీసుకున్న నెత్తళ్ళు పావు కేజీ వరకు ఉంటాయి. కప్పు కొలతతో అయితే ఒక కప్పు అయితే సరిపోతాయండి. మీ ఇంట్లో ఉండే జనం బట్టి మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇవి 2 నిమిషాలు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 4 మీడియం సైజు ఆనియన్స్ బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా చిన్నగా తరుక్కోవాలి, అప్పుడే గ్రేవీలా బాగా వస్తుందండి కర్రీ. ఆయిల్లో ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని బాగా ఫ్రై చేసుకోవాలి, ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని కూడా ఇలా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని టమాటో మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటో బాగా సాఫ్ట్గా అయిపోవాలండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. బాగా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తలను కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ టమాటో బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి కర్రీ. ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా దగ్గరికి అయిపోవాలి. వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎక్కువగా తినడం మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తినండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి కర్రీని తీసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఏ మసాలాలు యాడ్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.